వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ జరిగిందన్న విషయంలో పక్కాగా ల్యాబ్ రిపోర్టులు ఉన్నాయి అంటున్నారు కదా మరి అటువంటిప్పుడు ఈ కేసు సిబిఐకి అప్పగించవచ్చు కదా అని మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ సిపి పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మల్ల విజయప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పశ్చిమ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్కి వైఎస్ఆర్ సిపి అధిష్టానం పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్తగా బాధ్యతలు అప్పగించడంతో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో భేటీ అయిన తర్వాత

వరీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరి బాధ్యతలు తీసుకోమని మరి యొక్క ఆ యొక్క బాధ్యతల్ని నాకు అప్పగించడం వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ప్రత్యేకంగా విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో కార్పొరేటర్లు కానీ వార్డు ప్రెసిడెంట్లు కానీ సీనియర్ నాయకులు కానీ అలాగే కార్యకర్తలు కానీ మహిళలు కానీ కరుడుగట్టినటువంటి నాయకులు మరి ప్రత్యేకంగా చిన్న నియోజకవర్గంలో ఉన్నారు అన్న విషయం మీ అందరికీ తెలుసు అయితే కొంత సమన్వయం వచ్చే లోపాలు ఈ మధ్యకాలంలో జరగడం దానివల్ల కొంత డిస్టర్బెన్సీ ఏర్పడింది గతంలో మరి నేను సమన్యకర్తగా ఉండేటప్పుడు అవుట్ ఆఫ్ ఫోర్టీన్ కార్పొరేటర్స్లో పద్దెనిమిది పది మంది కార్పొరేటర్స్ని గెలిపించుకోవడం జరిగింది మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫీడ్ అవ్వడం మీ అందరికీ తెలుసు అయితే వచ్చే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుంచి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని అందరినీ సమన్వయపరచుకొని ఒక తాటి మీద తీసుకొచ్చి యూనిటీగా అందరం కలిసి పార్టీ బలోపేతానికి ప్రత్యేకంగా ప్రజలకు చేరువయ్యే విధంగా మరి ఏదైతే ఈరోజు ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పి మరి అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చి నాలుగో మాసం అవుతుంది మరి ఇప్పటివరకు కూడా వారు అనుకునేవి ఏది కూడా నెరవేర్చిన పరిస్థితి నెరవేర్చలేనటువంటి పరిస్థితులు ఉన్నాయన్న విషయం ప్రజలకు తెలిసేదాం ఎందుకంటే ఏదైనా మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే చెప్పారో మరి ఆ మేనిఫెస్టోలో ఉన్నవన్నీ కూడా ప్రజలకు చేరదీసే బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది అన్న విషయం మీ అందరికీ తెలుసు తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు న్యాయం చేసే విధంగా న్యాయం చేకూర్చే విధంగా మీ అందరం కలిసి మరి ప్రజల పక్షాన్ని ఉండి ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు వచ్చే విధంగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పపరుచుకుంటూ మీ అందరికీ తెలుసు మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు చేయనటువంటి తీలైనటువంటి పనులు దాన్ని తప్పుతో పట్టించే విధంగా ఈరోజు ఎవరో ప్రశ్నించుకుంటా ఎవరు ముందు రాకుండా వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సాగిస్తున్నామనే ఒక బిల్డప్ని ఇస్తూ మరి ఈ మధ్య ప్రజల మధ్యకి వస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు అంటే ఈ మధ్య అతి పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఒక్కటైతే నేను చెప్పగలను ఇది అతి పవిత్రమైనటువంటిది ప్రపంచంలోనే అనేక మంది భక్తులు ఉన్నటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం అలాంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అపవిత్రత అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం అనేక మంది మాట్లాడుతున్నారు అనేక రకాలుగా చెప్తున్నారు మీరు కూడా వివరణలు ఇస్తున్నారు ఆ రిపోర్ట్ ఉంది ఈ రిపోర్ట్ ఉంది అది ఉంది ఇది ఉంది ఈవో ఎలా చెప్పాడు ఈ ల్యాబ్ రిపోర్ట్ ఉంది ఆ ల్యాబ్ రిపోర్ట్ ఉంది అని చెప్పి అనేక మందిని కన్ఫ్యూజన్ చేస్తూ భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం సూటిగా ఒకటే చెప్తున్నారు రైట్ సిబిఐ ఎంక్వైరీకి మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు తప్పు జరిగితే సిబిఐ ఎంక్వైరీకి మీరు ఒప్పుకోవాలిగా సిబిఐ ఎంక్వైరీకి వస్తే నిజ నిర్ధారణ అవుతుగా మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు ఒక్కటి మాత్రం నేను చెప్పగలను వెంకటేశ్వర స్వామిని టచ్ చేసినటువంటి ఏ వ్యక్తి కూడా ఇంతవరకు బతికి బట్ట కట్టినటువంటి దాఖలాలు లేవు వెరీ సూన్ నిజం నిరూపణ అవుతుంది ఇది ఒక్కటి మాత్రం నేను చెప్పగలను అది ఎవరైనా కానీ వెరీ సూన్ ఇది తప్పు కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీయడం అన్నది అది అనాయగరిక అలాంటి అనాగరికత చేస్తున్నటువంటి ప్రభుత్వాల్ని ఎవరు కూడా క్షమించకూడదు ఈ విషయంలో మాత్రం నేనైతే బాధపడుతూ ఉన్నా నేనే కదా అనేక మంది బాధపడుతున్నారు పార్టీలు వేరు పార్టీ పద్ధతులు వేరు పార్టీ సిద్ధాంతాలు వేరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు కొన్ని పార్టీ నిజంగా అక్కడ పొరపాటు జరిగి ఉంటే నిజంగా అక్కడ పొరపాటే ఉంటే మరి వెంటనే ఎంతమంది అడుగుతున్నప్పుడు మరి వెంటనే మీరు సీబీకి ఎందుకు అప్పు కేసు అప్పు నిజ నిర్ధారణ అయిపోదుగా మీరు హ్యాపీగా ఎస్ అక్కడ పబ్ జరిగింది కాబట్టి మేము సీబీఐకి ఇస్తామని చెప్పచ్చు కదా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు ఎందుకు వేయలేకపోతున్నారు అందుకని వెంకటేశ్వర స్వామి పవర్ ఏంటి అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు కూడా తెలుస్తారు అందుకని తప్పకుండా వాళ్ళు శిక్ష అనుభవిస్తారు ఒక్కటి మీ ద్వారా ప్రభుత్వానికి చదవచ్చుకున్నారు దయచేసి ఇలాంటి తప్పులు మరొకసారి జరగకుండా చూడండి మీరు పరిపాలన సాగటానికి ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మీరు ప్రజలకు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి ప్రజలకు మేలు జరిగే విధంగా మీరు ఏవైతే సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తానన్నారో ఆ సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చే విధంగా మీరు ప్రణాళిక చేసుకోండి మంచి పేరు తెచ్చుకోండి కానీ మమ్మల్ని ఏదో కార్నర్ చేసేయాలి మేము ఒక్కరనే యాక్ చక్రాధిపతిగా ఈ రాష్ట్రాన్ని ఏలాలి అని అనుకుంటే ప్రజలైతే ఊరుకోరు బయటికి లవుతారు హండ్రెడ్ పర్సెంట్ నిలదీస్తారు మిమ్మల్ని అయితే విడిచిపెట్టే పరిస్థితి అయితే ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ